హలో అండి, welcome back to our channel. ఇక్కడైతే ఇంకా నెయిల్ ఆర్ట్ క్లాస్ అనమాట. ఈరోజు అయితే ఇంకా బయలుదేరిన. సో మార్నింగే ఇంకా 7 అవుతుంది. బస్సులో అయితే ఎవ్వరు లేరు. సో ఈ టైంకి ఇంకా జాబ్ చేసే వాళ్ళు, చదువుకునే వాళ్ళే వెళ్తారు కదా. సో అండ్ ఇక్కడ వచ్చేసి నేను మియాపూర్లో దిగి ఇక్కడ నుంచి ఎస్ఆర్ నగర్ మెట్రోకి అయితే వెళ్తాను అనమాట రోజు డైలీ. సో ఇప్పుడైతే వెళ్తున్నాను అనమాట. అంటే మాకు కాంప్లిమెంటరీగా నెయిల్ ఆర్ట్ క్లాస్ కూడా నేర్పించారు. సో ఈ వీడియోలో నెయిల్ ఆర్ట్ క్లాస్ అయితే క్లియర్గా మెన్షన్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్.
ఉందండి. మేము బయట పోయి తీసుకొచ్చుకునే వరకు లేట్ అయిందని పోయింది. మనం ఇక పూచి పీకి ముఖం కడుక్కొని.
ఈరోజు అయితే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయలేదనమాట. అంటే టీ కూడా తాగలేదు, కొంచెం లేట్ అయింది, తొందరగా లేసినాని. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. మా అకాడమీ ముందు ఒక హోటల్ ఉందన్నమాట. అండ్ ఇంకా ఇక్కడైతే అందరు వచ్చేసారు అనమాట. ఇంకా క్లాస్ అయితే చెప్తుంది మేడము. మేడం ఏమో class nail art and flower making, sari draping class అయితే చెప్తుంది అనమాట మేడం.
చేసుకుంటే ఆ ఎల్లోనెస్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది, నార్మల్గా అయిపోతుంది. అండ్ అలాగే మీరు జెల్ పాలిష్ పెట్టుకున్నారు, ఏదన్నా ఈవెంట్కి వెళ్ళాలి, డ్రెస్కి తగినట్టు నెయిల్ పాలిష్ ఉండాలి అనుకుంటే కూడా జెల్ పాలిష్ పైన కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. Normal gel polish, normal polish అదేమి రిమూవ్ అవ్వదు. మళ్ళీ వచ్చిన తర్వాత మీరు ఏదైతే రిమూవింగ్ ప్రాసెస్ ఉంటుందో అది రిమూవ్ చేసుకోవచ్చు. నార్మల్ పాలిష్, జెల్ పాలిష్ మాత్రం అలానే స్టే ఉంటుంది. ఇది వచ్చేసి 4 వీక్స్ వరకు ఉంటుంది. 4 వీక్స్ మీరు మెయింటైన్ చేసేదాన్ని బట్టి 6 వీక్స్ కూడా ఉండొచ్చు. యంగ్స్టర్స్కి అయితే ఏం వర్క్ చేయరు కాబట్టి <laughs> 6 వీక్స్ అలా ఉండొచ్చు. మనం వర్కింగ్ ఉమెన్స్ అయితే కనుక 4 వీక్స్ అలా మనం క్లీన్ చేస్తూ వంట చేస్తూ ఉంటాం కాబట్టి అలాంటి వాళ్ళకైతే 4 వీక్స్ మినిమం 3 to 4 weeks వరకు స్టే అనేది ఉంటుంది. యంగ్స్టర్స్కి అయితే 6 వీక్స్ వరకు కూడా ఉండొచ్చు, మెయింటెనెన్స్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. మనం ప్రిపరేషన్ తర్వాత మనం డీహైడ్రేటర్ అప్లై చేయాలి, మీకు తెలుసా? తర్వాత వచ్చేసి మనము డీహైడ్రేటర్ తర్వాత ఏం చేయాలి? Primer, nail primer.
Nail art class అయితే చాలా మంచిగా అనిపించింది అనమాట. చాలా మంచిగా అర్థమైంది కూడా. సో నేను కూడా ఇప్పుడు నెయిల్ ఆర్ట్ చేయగలను. సో మీకు ఎవరికైనా కావాలంటే నేను చేస్తానమాట జెల్ పాలిష్ పెట్టి. అంటే ఈ జెల్ పాలిష్ వచ్చేసి 4 వీక్స్ ఉంటుంది అనమాట, మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి. అండ్ కొంచెం ఇంట్లో ఎక్కువ పనులు లేకపోతే 4 వీక్స్ వరకు, 6 వీక్స్ వరకు అయితే ఉంటుందంట.
సో నేనైతే చాలా బాగా నచ్చింది నాకైతే. నాకు నెయిల్స్ అస్సలు పెరగవు. అలాంటి వాళ్ళ కోసం ఎక్స్టెన్షన్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నెయిల్స్ ఎక్స్టెన్షన్ యాడ్ చేసుకొని మీరు షేప్ చేసుకొని దానికి జెల్ పాలిష్ చేసుకుంటే 6 వీక్ వరకు అయితే ఉంటుంది. సో కొంచెం మనం ఇంట్లో పనులు చేస్తే మాత్రం పోతుంది అనమాట. అయితే మేము ప్రాక్టీస్ చేసిన తర్వాత నా చేతులకు పెట్టుకున్నా. సో నాకైతే 2 వీక్స్ వరకు ఉండే, ఎందుకంటే నేను ఇంట్లో ఎక్కువ పనులు చేస్తుంటా కాబట్టి పోయింది. అయితే ఫస్ట్ ఇంకా నేను ఇంకా దాన్ని రిమూవ్ చేయాలనుకొని నెక్స్ట్ డే ట్రై చేస్తే మాత్రం అసలు గోరే ఊసిపోయేంత వచ్చేసిందనమాట. అయితే మీరు ఇంకా ఎక్కువ డేస్ ఉండాలనుకుంటే మాత్రం పక్క జెల్ పాలిష్ ప్రిపేర్ చేయొచ్చు. సో దీన్ని కూడా నేను చేస్తానన్నమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాంటాక్ట్ అయితే నేను జెల్ పాలిష్ చేస్తాను అండ్ ఎక్స్టెన్షన్ కూడా యాడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెయిల్ పాలిష్ అయితే జెల్ పాలిష్ ఉండంగా నెయిల్ పాలిష్ కూడా పెట్టుకోవచ్చు అంట. ఎప్పుడైనా మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు నార్మల్గా మనం డ్రెస్ కలర్ నెయిల్ పాలిష్ వేసుకొని ఇంకా జెల్ పాలిష్ అయితే అలాగే ఉంటుంది. వచ్చిన తర్వాత మళ్ళీ నెయిల్ రిమూవర్ ఉంటుంది కదా, నెయిల్ పాలిష్ రిమూవర్, దాంతో రిమూవ్ చేస్తే ఇంకా పైన పెట్టిన నెయిల్ పాలిష్ పోతుంది.
జెల్ పాలిష్ అనేది స్టేయింగ్ ఉండడానికి మనకి 4 వీక్స్, 5 వీక్స్, 3 వీక్స్ ఇలా ఉండాలి అంటే కనుక షైన్ లేయర్ మీద చేస్తే కనుక స్టేయింగ్ అనేది లాంగ్ లాస్టింగ్ ఉండదు. అది కూడా వేరే పర్సన్ చూపిస్తా, చూపిస్తా, చూపి అనుకోవద్దు, చూపిస్తా. వేరే రిమూవింగ్ వెళ్ళేటప్పుడు చేస్తా. శ్రీకాంత్ రిమూవ్ చేసుకుంటాడు కదా, ఉంచుకుంటావా? ఏమంట
ఫోటో తీసుకొని రిమూవ్ చేస్తాను.
రిమూవింగ్ ప్రాసెస్ ఎవరికన్నా వద్దు అనుకుంటే కనుక ఒక ఫింగర్ మీద చేసైనా చూపిమన్నా చూపించేస్తాను. రిమూవింగ్ ప్రాసెస్ కూడా సేమ్ అంతే. ఫస్ట్ బఫింగ్ అనేది ఒక 50% వరకు చేసుకోవాలి. దాని తర్వాత ఎసిటోన్ ఏదైతే ఉందో కాటన్లో డిప్ చేసి పెట్టేసేసి సిల్వర్ ఫాయిల్ తోటి మనం ఒక 20 మినిట్స్ వరకు.
Nail art class అది ఆల్రెడీ స్టార్ట్ చేసింది.
జెల్ పాలిష్ చేయడానికి మనము ఎన్నంటే 4-5 ఐటమ్స్ ఉపయోగిస్తామన్నమాట. చాలా ఐటమ్స్. సో మ్యాక్సిమం 1 అవరే పడుతుంది జెల్ పాలిష్ వేయడానికి. ఎందుకంటే మనము పాలిష్ వేసే ప్రతి టైంకి 2 కోటింగ్స్ 3 కోటింగ్స్ వేస్తామన్నమాట. 3 కోటింగ్స్ వేసినప్పుడు సో ఈ మిషన్లో పెట్టాలి. ఈ మిషన్లో పెడితే డ్రై అయిపోద్ది. సో ఎందుకంటే ఇది బయట మాత్రం హాఫ్ అన్ అవర్ పెట్టినా కూడా డ్రై అవ్వదు. సో ఈ మిషన్లో 60 సెకండ్స్ పెడితే మాత్రం మంచిగా నీట్గా డ్రై అవుతుంది అనమాట. అందుకోసం ఇదైతే ఇంకా ఉపయోగిస్తాం మనమైతే.
రింగ్ పడాలా? రింగ్ నేను కాదు.
ఏడుంది నీ రింగు? కనిపిస్తలేదు. ఏదే నేను పాలిష్ లేదు.
ఇక్కడైతే ఒకరికొకరు నెయిల్ పాలిష్ చేసుకున్నాము. అక్క అయితే ఇంకా చాలా మంచిగా ఉండే ఆమె నెయిల్స్ చాలా బాగా వచ్చింది. నేను వీడియోలో షేర్ చేస్తా చూడండి. ఇక్కడ నా నెయిల్స్ చిన్నగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా అయితే లుక్ ఉందన్నమాట. ఎక్స్టెన్షన్ యాడ్ చేసుకోవడానికి కుదరలేదు, ఎందుకంటే మేము స్టార్టింగ్ ప్రాసెస్లో ఉన్నాం, నేర్చుకుంటున్నాం కాబట్టి మళ్ళీ రిమూవ్ చేయడం కష్టమవుతుందని వేసుకోలేదన్నమాట. సో మీకు ఎక్స్టెన్షన్ కావాలంటే కూడా నేను యాడ్ చేసి మంచిగా నెయిల్ ఆర్ట్ వేస్తాను అనమాట. ఆ అక్క నాకు ఇట్లా వేసింది. సో చాలా చాలా బాగుండే. అయితే ఆఫ్టర్ 3-4 వీక్స్ తర్వాత పోయింది. అయితే ఎక్కువ పనులు చేస్తే మాత్రం తొందరగా వెళ్ళిపోతుందంట. అయితే ఇక్కడ మేడము ఒక అమ్మాయి పైన వేసి చూపిస్తుంది అనమాట. సో మేడం ఇట్లా వేసింది అనమాట సింపుల్గా, ఎందుకంటే మళ్ళీ ఇంకా కొందరికి ఇష్టం ఉండదు కదా హార్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ 4 వీక్స్కు పోవాలంటే కష్టం అనేసి మేడం అయితే ఇట్లా వేసింది. చాలా బాగా వచ్చింది కదా. సో మీకు కూడా ఎవరికైనా నెయిల్ పాలిష్, జెల్ పాలిష్ కావాలంటే ఆర్డర్ చేసుకోండి. సో ఈ విధంగా నెయిల్ ఆర్ట్ క్లాస్ నేర్చుకుంటాను నేనైతే ఎప్పుడు అనుకోలేదు, కానీ ఇందులో కాంప్లిమెంటరీగా నేర్పించారు అండ్ ఇంకా చాలా మంచిగా అయితే అనిపించింది. సో ఇప్పుడైతే వచ్చేసినాం అనమాట. బయట బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. సో యాప్లో చెక్ చేసుకుంటే 5 మినిట్స్ ఉంది అని చూపిస్తే ఇక్కడైతే ఆగిందనమాట. సో ఇక్కడ చూడండి ఇంకా బస్ అయితే వచ్చింది, వెళ్తున్నా. Bye friends.